Thank you sir, thank you very much. అందరికీ ఒక్కసారి మనందరం కూడా స్మరించుకుందాం. పొద్దున్న లేచాక అందరూ కూడా దేని దండం పెడతారో కానీ తెలియదు, కానీ సూర్యదేవుని దండం పెట్టమంటారు. ఎందుకంటే సూర్యుడు లేకుండా మనకి ఏమీ రాదు. సూర్య భగవాన్ని నమస్కరించుకోమంటారు. అలాగే మన విజయనగరం చల్లగా ఉండాలి అంటే ఏ అవాంతరాలు వచ్చినా కూడా కాపాడేది అమ్మ. మన ఇంట్లో అమ్మ కాపాడుతుంది చిన్నప్పటి నుంచి. ఇక్కడ మనందరికీ కాపాడేది పైడిమాంబ. కాబట్టి ఒక్కసారి అందరం కూడా జై పైడిమాంబ, జై జై పైడిమాంబ, జై జై పైడిమాంబ అని నేను ఒక్కసారి స్మరించుకుంటాను. ఈ రంగస్థలం మీదకి వచ్చినప్పుడు నా పక్కన ఉండే పాత్రరావు గారు రోజుకి ఎన్ని మాటలు అలా స్మరిస్తారన్నది తెలియదు సార్. అది మీ అందరి అదృష్టం. Thank you sir, thank you very much. ఇలాంటి మంచి అవకాశాలు కల్పిస్తూ ఈ ఎండోమెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే దీన్ని సహాయ సహకారాలు అందిస్తున్న మా పాత్రరావు గారికి, అన్నిటికంటే నేను బాగా కనిపించాలన్నా, నా ప్రదర్శన అద్భుతంగా ఉండాలన్నా, నా మాట మీ అందరికీ వినిపించాలన్నా ఏకైక వ్యక్తి మా శ్రీనివాస్. నాకు తెలిసి 5-6 ఏళ్ల బట్టి రాత్రి పగలు వర్షం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంతమంది కోపపడినా, ఎంతమంది తిట్టినా చిరునవ్వుతో మనస్సులో పెట్టుకొని చక్కని లైటింగ్స్, చక్కని స్టేజ్ ఎప్పుడు ఏర్పాటు చేసి ఉంటారు సార్. అందరూ కూడా ఒక్కసారి శ్రీనివాస్ గారిని తప్పట్లు గట్టిగా కొట్టి మీ అందరూ ఆశీర్వదించాలి. ఎందుకంటే 10 కాలాల పాటు వారి కుటుంబం అంతా చల్లగా ఉంటే నాలాంటి వాళ్ళు హాయిగా ఉంటాం. Thank you sir, thank you very much.
చాలా చక్కటైన సందేశాన్ని ఇచ్చారు. నిజంగా అద్భుతమైన కార్యక్రమం. ఇందులో భాగంగా మనం అసలు డైనమిక్ శ్యామ్ గారి తాలూకా కార్యక్రమం చూసాం. అతను అసలు యాక్చువల్గా చెప్పాలంటే దానికి డబ్బు ఇచ్చి కొనలేం. ఎంతైనా అతనికి ఇవ్వచ్చు, 25,000 30,000 రూపాయలు కూడా అతని తాలూకా కిరాయి అంటే నాకు తెలిసిన మట్టుగా ఉంది. అంత అద్భుతమైన అది ఏమీ లేకున్నా ఇక్కడ సహకరించారంటే నిజంగా ధన్యవాదాలు. నిజంగా వారికి ముందుగా వారు మీ స్టేజ్ ప్రసాదం తీసుకుంటారు. రండమ్మా. అలాగే అమ్మాయి కూడా.